హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఈ వీడియో అనేది పండగ ముందు క్లీనింగ్ ప్రాసెస్ అయితే పెట్టేసుకున్నాను కదా, అప్పుడు తీసిన వీడియో. మొత్తం ఇల్లు అయితే వన్ డేలో క్లీన్ చేశానండి. లాస్ట్ టైం అనమాట హాల్ క్లీనింగ్ వీడియో అయితే పోస్ట్ చేశా, కానీ కిచెన్ క్లీనింగ్ వీడియో పోస్ట్ చేయడానికి అస్సలు టైమే సెట్ అవ్వలేదండి. పండగ దగ్గర క్లీన్ చేయడం వల్ల నెక్స్ట్ పండగ హడావిడి అయితే స్టార్ట్ అయిపోయింది కదా, అందువల్ల వీడియో షూట్ చేశాను కానీ ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి టైం అయితే సెట్ అవ్వలేదన్నమాట. ఎనీవే ఇప్పుడు మొత్తం కిచెన్ అనేది డీప్ క్లీనింగ్ అయితే చేస్తున్నాను అనమాట. అందువల్ల ముందుగా అయితే ఐటమ్స్ అన్ని తీసేసి బయట అయితే పెట్టేస్తా. అంటే బయట అంటే హాల్లోనే పెట్టేస్తానండి. అన్ని తీసిన తర్వాత ఒకసారి చీపురుతో మొత్తం పట్లలో దులిపేసి మళ్ళీ ఎక్కడొక్కడైతే సెట్ చేసేసుకోవాలి. ఇంట్లో అన్నిటికన్నా హాలు ఇంకా కిచెన్ అయితే ఎక్కువ టైం పడుతుందండి. ఎందుకంటే సామాన్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి అవే ఎక్కువ టైం అయితే పట్టేస్తాయి అనమాట. ఇక్కడైతే నేను అన్ని ఉప్పు డబ్బాలు పప్పు డబ్బాలు అన్ని క్లీన్ చేసి అయితే ముందే పెట్టేసాను అనమాట. అందుకోసమే ఒకసారి తడిగుడతో తుడిసేస్తే అయిపోతుందని అన్ని తీసి అయితే హాల్లో పెట్టేస్తున్నా అనమాట. నేను ఎప్పుడు మంత్లీ క్లీనింగ్ అయితే చేసేసుకుంటాను కాబట్టి అంత డస్ట్ అయితే ఉండదు. పండగ వచ్చింది కదా, క్లీనింగ్ అయితే చేయాలనే ప్రాసెస్లో అయితే చేస్తున్నా అనమాట. ఎనీవే అన్నీ క్లీన్ చేసేస్తే సగం పని అయితే అయిపోతుందని ముందుగంటే అన్నీ క్లీన్ చేసి అయితే పెట్టేసా అనమాట. ముందుగా అయితే క్రిస్మస్ పండుగ అయితే వచ్చింది కదా, అప్పుడే అన్ని డీప్ క్లీనింగ్ అంటే అన్నీ వాష్ చేసి మళ్ళీ ఎక్కడొక్కడైతే సెట్ చేసేసా అనమాట. ఇలాంటి టైంలో అయితే సేవ్ అయితే మనకి టైం అనేది సేవ్ అవుతుంది కదా, అందుకోసమే అన్నీ తీసి అయితే ముందుగానే క్లీన్ చేసి అయితే మళ్ళీ సెట్ చేసేసాను. ఇప్పుడైతే నార్మల్గా అన్నీ తీసేసి ఒకసారి తడిగుడ్డతో మొత్తం క్లీన్ చేసేసి మళ్ళీ ఎక్కడొక్కడైతే సెట్ చేయాలండి. గిన్నెలు క్లీనింగ్ ప్రాసెస్ ఒకటే ఉండదు కానీ మిగతాదంతా మళ్ళీ సేమ్ టు అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే అన్నీ తీసి మళ్ళీ ఎక్కడొక్కడ సర్దటానికి టైం అయితే బాగానే పట్టేస్తుంది. ఈ కిచెన్లో మొత్తం ఐటమ్స్ సగానికి సగం అనమాట ఇంటి నుండే తీసుకొని వచ్చామన్నమాట. ఏమీ ఇక్కడైతే తీసేసుకోలేదు. ఏదో కావాలనుకుంటే అవసరం అనిపిస్తే ఏదో ఒకటి కొంటాం కానీ మిగతావన్నీ అనమాట ఇంటి దగ్గర నుండే షిఫ్టింగ్ అయితే అవుతున్నాయి అనమాట. మళ్ళీ వెళ్ళేటప్పుడు అన్నీ షిఫ్ట్ చేసేసుకోవాలి. అలాంటప్పుడు మనకైతే కొంచెం మనీ అయితే సేవ్ అవుతుంది. ఎక్కడొక్కడ వదిలేసి మళ్ళీ వెళ్ళేటప్పుడు మళ్ళీ కొత్తగా కొనుక్కోవాలంటే టైం అయితే టైంతో పాటు మనీ కూడా వేస్ట్ అయిపోతుంది అనమాట. అందుకోసమే మేము ఎక్కడికి వెళ్ళినా సరే ముందుగా అయితే లగేజ్ అన్నీ ముందుగా స్టోర్ అయితే పెట్టేసుకుంటాం అనమాట. మాకైతే ఇంటి దగ్గర ఒక స్టోర్ అయితే ఉంది కాబట్టి ఆ స్టోర్లో అన్నీ పెట్టేసుకుంటాము. ఏవైనా అవసరం ఉంటే అప్పుడు తీసేసుకోవడం, లేదంటే మళ్ళీ అందులోనే ఉంటాయి. మళ్ళీ ఎక్కడైనా పోస్టింగ్ వస్తే మాత్రం మళ్ళీ పెట్టి బేడ అన్నీ సర్దేసుకుంటాం అనమాట. నేనైతే ఎక్కువగా ఈ పండగ సీజను ఇంకా ఏంటది వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, అప్పుడైతే మొత్తం అనమాట ఇంటి మొత్తం డీప్ క్లీనింగ్ అయితే చేస్తానండి. అందువల్ల ఎక్కువగా అయితే నాకు పని అయితే ఉంటుందన్నమాట ఆ ఫెస్టివల్స్ టైంలో. మిగతా టైంలో అనమాట డీప్ క్లీనింగ్ అయితే ఏం ఉండదు, నార్మల్గా అనమాట పట్లు అయితే దులిపేస్తానండి. ఇదేనండి నా కిచెన్ సామ్రాజ్యం. ఇంకా పైన అయితే చాలా ఉన్నాయి. ముందుకంటే అన్నీ క్లీన్ చేసి పెట్టేస్తా కాబట్టి అవైతే నాకు ఇప్పుడు మరి తీసిన పని అయితే లేదనమాట.
ఈ డబ్బాలన్నీ దోమిన టైంకి అయితే నాకు ఒక వన్ డే అయితే పట్టేసింది. అందుకోసమే ఇప్పుడు పై ఇప్పుడు అదే ప్రాసెస్ పెట్టేసుకుంటే ఇంకా టూ డేస్ అయిపోతుందని నేను ముందుగంటేనే ఆలోచించాను అనమాట. అన్నీ క్లీన్ చేసి అయితే పెట్టేసుకున్నాను అనమాట. అందుకోసమే ఒకసారి తడిగుడ్డతో అయితే జస్ట్ వాష్ అయితే చే తుడిసి అయితే పెట్టేస్తాను. ఎనీవే ఎప్పుడైనా ఏ సామాన్ ఖాళీ అయిపోయినా వెంటనే అనమాట నేను అవి క్లీన్ చేసేసి మళ్ళీ వేరే కొత్తగా ఐటెం అయితే వేసేసుకుంటాను అనమాట. అందువల్ల నాకైతే ఎక్కువగా డస్ట్ అనిపించదు. పండగ సీజన్ వస్తే ఇలాంటి హడావిడి ఎక్కువగానే ఉంటుందండి. అలాగే పండగ టైం అనమాట చాలా ఎక్కువగా పనులు కూడా ఉంటాయి. పండగ అయితే సంక్రాంతి వచ్చిందంటే చాలు ముందుగానే వన్ మంత్ నుండే స్టార్ట్ చేసేస్తారనమాట అన్ని పనులు. ఇలాంటి పనులు అయితే ఎక్కువగా ఉంటాయి కాబట్టి ముందుగానే అన్ని పనులు అయితే క్లియర్ చేసేసుకుంటారు. ఈ కిచెన్ ఐటమ్స్ అన్ని చాలానే నేనైతే ఫస్ట్ పోస్టింగ్ వచ్చింది కదా, కలకత్తా పోస్టింగ్ వచ్చేటప్పుడు అనమాట అన్నీ తీసేసుకున్నాము. అప్పటి నుండి మేము ఎక్కడికి వెళ్ళినా అవి మాతోనే వస్తూనే ఉంటాయి అనమాట. అలాగే ఇంటికి వెళ్తే ఇంటి దగ్గర అయితే స్టోర్లో అయితే పెట్టేస్తాము. ఇంట్లో ఎక్కువగా సామాను ఉంటే నిండుగా ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది అనుకుంటాం. కానీ ఇలాంటి పండగ టైంలో క్లీనింగ్ ప్రాసెస్ పెట్టేసుకున్నప్పుడే తెలుస్తుంది ఎందుకు ఇన్ని సామాన్లు మెయింటైన్ చేయడం అవసరమా అనిపిస్తుంది. కానీ అయినా మనం తగ్గేదే లేదనమాట. ఎప్పుడో ఏదో ఒకటి కొంటూనే ఉంటాము. అలాగే అలాగే సామాన్ అనేవి కూడా పెరుగుతూనే ఉంటాయి అన్నమాట. అలాగే పెరిగిన పెరుగుతాయి, తరిగిన తరుగుతాయి, కానీ క్లీనింగ్ ప్రాసెస్ మాత్రం తగ్గేదే లేదనమాట. పప్పు డబ్బాలు ఉప్పు డబ్బాలు కొంటాం కానీ గిండి స్టీల్ ఐటమ్స్ అన్నీ ఇంటి దగ్గరవేనండి. ఇంటి దగ్గర అంటే మా పెళ్ళైనప్పుడు మా అమ్మ నాకు సార్ పెట్టింది కదా, ఆ సార్ ఐటమ్స్ అనమాట ఇవన్నీ. ఎక్కడికి వెళ్ళినా తీసుకొని వెళ్తుంటాం కాబట్టి మళ్ళీ జాగ్రత్తగా అయితే తీసుకొని వస్తామన్నమాట. వాళ్ళ గుర్తుగా ఉంటాయి కదా, అలా అయితే నేనైతే ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా తెచ్చేసుకుంటాను మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు. అన్నీ క్లీన్ చేసేసి మళ్ళీ ఎక్కడెక్కడైతే సర్దేస్తున్నాను అనమాట. ఎందుకంటే టైం అనేది కొంచెం సేవే అయిందండి. ఎందుకంటే ముందుగానే క్లీన్ చేసేసా కాబట్టి నార్మల్గా అనమాట క్లీన్ చేసేసి మళ్ళీ ఎక్కడెక్కడైతే సెట్ చేసేసా, మళ్ళీ కొత్త న్యూస్ పేపర్స్ వేసేసి. ఇక్కడ కిచెన్ అనేది చాలా చిన్నదిగా ఉంటుంది కానీ చాలా బాగుంటుంది అనమాట. అలాగే ఐటమ్స్ పెట్టుకోవడానికి చాలా స్పేసే ఉంది. ఇక ఇక్కడ అయితే కబోర్డ్ వర్క్స్ అయితే ఇచ్చారనమాట. పైన కూడా పెద్ద కబోర్డ్ వర్క్ అయితే ఉందండి. ఎక్కువ ఐటమ్స్ ఏవైనా ఉన్నా పైన అయితే పెట్టేసుకుంటాను నేను. తర్వాత ఏవైనా కావాలి అనుకునేటప్పుడు అయితే కిందకి దించేసుకుంటా. ఎక్కువగా అయితే పైనే ఉంటాయి చాలా ఐటమ్స్. ఎక్కువగా ఇంటి దగ్గర నుండే నేను రైసు ఇంకా పప్పు అదే మినప్పప్పు గట్ట అయితే తీసేసుకొని వస్తాను అనమాట. అలాగే కారం అన్నీ అయితే ఇంటి దగ్గర నుండే తీసుకొని వస్తాను. ఏవైనా మంత్లీ ఐటమ్స్ అనేవి డీమార్ట్కి వెళ్ళి అయితే తీసేసుకుంటాం. కానీ కారం అయితే బయ ఇంటి దగ్గర నుండే తెచ్చేసుకుంటామండి. అవి అయితే మా అత్తమ్మ అనమాట మిరపకాయలన్నీ తీసేసుకొని మంచిగా ఆరబెట్టి ఆరిస్తుంది అనమాట. ఆ కారమే తీసుకొని వస్తాను. నాకైతే అదైతే బాగుంటుంది. కర్రీస్లో గట్రా వేసుకునడానికి అయితే చాలా కలర్ఫుల్గా టేస్టీగా అనిపిస్తుంది అనమాట. ఈ షాపుల్లో కొన్నివి అంతగా కలర్ అయితే కనిపిస్తుంది కానీ కారం స్పైసీనెస్ అనమాట తెలియదు అనమాట. అందువల్ల నేను ఎక్కువగా ఇంటి దగ్గర నుండే తీసేసుకొని వచ్చేస్తాను. అలాగే కారం అనే కాదు, కొన్ని ఐటమ్స్ అనమాట, ఫుడ్ ఐటమ్స్ ఏవైనా సరే కొన్ని ఐటమ్స్ ఇంటి దగ్గర నుండే తీసేసుకొని వస్తాను అనమాట. మా అత్తమ్మ కానీ అమ్మ కానీ ఇంటి దగ్గర తీసేసుకొని మళ్ళీ మాకైతే పంపిస్తారు. చక్కగా మూవీ పెట్టేసుకొని మొత్తం అయితే క్లీన్ చేసేసానండి. కిచెన్ క్లీనింగ్ కూడా మొత్తం అయితే అయిపోయింది అనమాట. ఇవన్నీ క్లీన్ చేసేసరికి ఈవినింగ్ అయితే అయిపోయింది. సరేలే ఈవినింగ్ అయిపోయింది, పిల్లలు కూడా వచ్చేసారనమాట. పిల్లలు వచ్చిన తర్వాత బెడ్రూమ్ అయితే క్లీన్ చేశాను. బెడ్రూమ్ అయితే ఎక్కువగా పని అయితే ఉండదు కాబట్టి అంత టైం అయితే అవ్వలేదన్నమాట.
కానీ మొత్తం అన్నీ సెట్ చేసి ఇల్లు అన్నీ క్లీన్ చేసేసరికి అయితే నాకు నైట్ సెవెన్ ఇలా అయిపోయింది. బెడ్రూమ్లో ఎక్కువ ఐటమ్స్ అయితే ఏం ఉండవు. ఇప్పుడైతే కొంచెం మార్చా అనమాట. ఎందుకంటే ఫస్ట్లో హాల్లో బీరువా, ఇంకా బీరువా పైన ఓవెన్ అయితే ఇలా పెట్టేసుకున్నాం అనమాట. అలా అని ఓవెన్ అనేది పెట్టేసుకున్నాం కానీ వాడింది అయితే ఏం లేదు. హాల్లో దేవుడి మందిరంకి ఆపోజిట్ అయితే పెట్టేసుకున్నాను. దీపం పెట్టడానికి చాలా అన్కంఫర్టబుల్గా ఉందని అయితే బెడ్రూమ్కి అయితే షిఫ్ట్ చేసేసాను. ఈ ఓవెన్ అనేది కిచెన్లో పెట్టుకోవడానికి అస్సలు స్పేస్ అయితే లేదండి. ఓవెన్ అయితే వాడింది ఏం లేదు కానీ అది షోకేస్ అనమాట. అంతే, అలా పెట్టుకోవడానికి ఎప్పుడో ఏదో ఎక్కువగా మ్యాక్సిమం అయితే ఎక్కువగా వాడము, ఏదో ఒక రేర్ అనమాట వాడడము. అలా అని కిచెన్లో కాకుండా హాల్లో అయితే సెట్ చేస్తామన్నమాట ఫస్ట్. కానీ ఇప్పుడు ఎందుకో నాకు హాల్ నుండి బెడ్రూమ్కి అయితే షిఫ్ట్ చేస్తాను. ఎలానో వాడట్లేదు కదా, జస్ట్ చూడడానికి అయితే బాగుంటుందని అయితే ఇలా సెట్ చేస్తాను అనమాట. మాకు ఒక లాకర్ అయితే ఉంది కదా, ఆ లాకర్ పైన అయితే ఇలా ఓవెన్ అయితే సెట్ చేస్తాను. అలాగే ఆ లాకర్ బట్టలన్నీ ఆ బెడ్రూమ్లో అయితే షిఫ్ట్ చేస్తామన్నమాట. హాల్ నుండి బెడ్రూమ్కి అయితే ఇది షిఫ్ట్ అయిపోవడము, హాల్ అనేది చాలా స్పేస్ అయితే వచ్చింది. అలాగే కొన్ని ఇండోర్ ప్లాంట్స్ అయితే తీసేసుకున్నాం అనమాట. ఇండోర్ ప్లాంట్స్ అనేవి ఇక్కడైతే సెట్ చేస్తాను. పైన అయితే ఒక మా హస్బెండ్ అయితే చేశారని చెప్పాను కదా, ఏంటది ప్రేవుడితో కొన్ని ఐటమ్స్ అయితే చేశారు. అవి అయితే ఇక్కడ పెట్టేసుకున్నాం అనమాట. హాల్లోనూ ఇంకా బెడ్రూమ్లోనూ పెట్టేసుకున్నాము. దానిపైన ఇలా money plant, next indoor plants అయితే సెట్ చేసి అయితే పెట్టేసా అనమాట. దీన్ని పెట్టడం వల్ల ఇంకా బాగా లుక్ అయితే వచ్చిందండి. బెడ్రూమ్ కూడా కొంచెం స్పేస్ అయితే తగ్గింది కానీ చూడడానికి అయితే చాలా బాగా అనిపించింది అనమాట. అందుకోసమే ఇక్కడైతే అలా ఉంచేసా అనమాట. ఫస్ట్ అయితే సెట్ చేశాను, బాగుంటే ఉంచుతానని అయితే సెట్ చేశాను, లేదంటే మళ్ళీ ఎక్కడవక్కడే సెట్ చేసేయాలనుకున్నాను. కానీ చాలా బాగుందని అయితే సెట్ చేస్తా. కానీ మా హస్బెండ్ వచ్చిన తర్వాత దీన్ని అయితే కొంచెం చేంజ్ అయితే చేశారు. బెడ్రూమ్లో పెట్టడం వల్ల ఓవెన్ మీద ఉండే ఐటమ్స్ ఏవి కనిపించట్లేదని కొంచెం అయితే చేంజ్ అయితే చేశారనమాట మా హస్బెండ్ వచ్చిన తర్వాత. ఆ ఓవెన్ ఇంకా బీరువా అనేది కొంచెం గోడ సైడ్కి అయితే మార్చారు. అలా అవడం వల్ల హాల్ నుండి చూడగానే కూడా కనిపిస్తుంది, చాలా బాగా అనిపించింది అనమాట. అన్నీ క్లీన్ చేసి అయితే పెట్టేశాను. బెడ్రూమ్ క్లీనింగ్ కూడా ఆల్మోస్ట్ అయిపోయిందండి. అన్నీ క్లీన్ చేసి అయితే పెట్టేసా అనమాట. ముందు రోజు కా కొంచెం బట్టలు గట్టా ఉంటే ముందు రోజే అన్నీ సెట్ చేసి పెట్టేసా కాబట్టి నెక్స్ట్ రోజుకి అనమాట కొంచెం టైం టైం అయితే బాగా సేవ్ అయింది. ఇదండి ఓవరాల్ మా బెడ్రూమ్ లుక్ అయితే ఇలా ఉందన్నమాట. అలాగే మేమైతే ఇది ఓన్గా చేయించుకున్నాము ఈ మంచము, మా పిల్లల కోసము ఫ్యూచర్లో పనికొస్తుందని అయితే ఆ మంచం అనేది అలా చేయించుకున్నాం అనమాట. అలాగే ఈ మంచం అనేది మళ్ళీ ప్యాక్ చేసేటప్పుడు దేనికది సపరేట్ చేసేవచ్చు అనమాట. అలా సెట్ చేయించుకున్నాం మేము. అలా సెట్ చేయించుకొని అయితే చేయించుకున్నాము. ఓవరాల్ బెడ్రూమ్ లుక్ అయితే ఇలా వచ్చిందండి. అలాగే క్లీనింగ్ ప్రాసెస్ అనేది ఇంతటితో కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఈ వీడియో మీకు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching అండి. Bye bye.